హాయ్ అన్న, అందరికీ good morning. Vamshi business idea YouTube channel అందరికీ welcome అన్న. ఈరోజు వచ్చేసి బఫెలో బిజినెస్ ఐడియా. బఫెలోకు సిక్స్టీ థౌజండ్ పెట్టుకున్న మనం ఒక పది బఫెలో తీసుకోవాలనుకుంటే, అంటే ఇది లోకల్ కాదు, అటు సైడ్ ఈ బ్రీడ్ కాదు, బన్నీ జాతి గేదెలు తీసుకోవాలనుకున్నాం అనుకో, అవే తీసుకోండి వీలైనంత వరకు. అవి దొరకకపోతే కొంచెం లోకల్ తీసుకోండి, మీకు దొరికితే బన్నీ తీసుకోండి. మీకు ఏవి మెయింటైన్ చేయగలుగుతానే అనుకుంటే మీరు ముర్రాకి వెళ్ళండి, హర్యానా బాపతి ముర్రానైనా పర్లేదు, పంజాబ్ అయినా పర్లేదు, గుజరాత్ అయినా పర్లేదు. మీరు ఇలా జఫరాబాద్ తీసుకున్న మంచిగా ఉంటుంది. కానీ హెవీ మిల్క్ ఉంటుంది, హెవీగా క్యాష్ వస్తుంది, హెవీగా రిస్క్ వస్తుంది. అది మీ ఇష్టం. మీరు చేస్తా అనుకుంటే, అనుభవం ఉన్నోళ్ళు ఏమన్నా ఉంటే, ఇన్కమ్ ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. ఇందులో ఇన్కమ్ ముచ్చట వచ్చే వరకు మీరు కొంత నాలెడ్జ్ ఉండి, మీకు ఓన్ జాగా ఉంటే, సెంట్రల్ గవర్నమెంట్ పిఎంఈజీపీ లోన్ అనేది ప్రవేశపెట్టింది. పిఎంఈజీపీ లోన్కు మీరు ఐదు లక్షల నుంచి రెండు కోట్ల వరకు తీసుకోవచ్చు. వన్స్ మోర్, ఐదు లక్షల నుంచి రెండు కోట్ల వరకు తీసుకోవచ్చు. ఇవి సబ్సిడీ లోన్స్. మనం తీసుకున్న ప్రతి లక్షకు ముప్పై ఐదు వేలు మాఫ్ ఉంటుంది. మీరు ఎంతనైనా తీసుకోండి, మీరు చేసే బిజినెస్ని బట్టి. మీరు ఆవుల బర్రెలకైతే ఒకటి, కోళ్ళ పెంపకం కోళ్ళకైతే ఒకటి, మేకల గొర్రెల పెంపకం అయితే ఒకటి, పందుల పెంపకం అయితే ఒకటి, మల్టీ రకాల బిజినెస్ల గురించి ఏదైనా మీ దగ్గర డబ్బులు లేకపోతే, ఓన్ ప్రాపర్టీ ఉన్నా లేకున్నా మీరు తీసుకోవాలనుకుంటే పిఎంఈజీపీ లోను ఖచ్చితంగా వస్తుంది. ఇలా ఎటువంటి డాక్యుమెంట్, ఎటువంటి మీకు ప్రూఫ్స్ అడగడు. ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒక్కటి మీరు కరెక్ట్ చేసుకున్నారనుకో ఖచ్చితంగా లోన్ వస్తుంది. దాని గురించి తర్వాత వీడియో మనం మాట్లాడుకుందాం. ఇలా బడ్జెట్ లేదు కావచ్చు అనే ముచ్చట వచ్చింది కాబట్టి దాని గురించి చెప్పిన. అయితే ఇప్పుడు మనం అరవై వేలకు ఒక బఫెలో తీసుకున్నా కూడా పది బఫెలోస్ అంటే బన్నీ జాతి, మనం లోకల్ కాదు అటు బ్రీడ్ కాదు, నార్మల్ ఈ బన్నీ జాతి తీసుకున్నా కూడా పది గేదెలు తీసుకున్నా అనుకో అన్న. ఇప్పుడు నువ్వు ఒకటి రెండు తీసుకుంటే నీకు ఇన్కమ్ అనేది కొంచెం తక్కువ కనబడుతుంది. నీకు ఉన్నా కూడా నువ్వు అంటే నీకు బయటికి పోయినా వర్క్ కంటే ఇలా ఎక్కువ, బయట చేసే డ్యూటీ కంటే నీకు ఇలా ఎక్కువ వస్తాయి. ఓ పది ఉంటే ఆ పది ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక్కటి అరవై వేలు అనుకున్న పదిటికి ఆరు లక్షలు అవుతాయి. మనం ఏం చేయాలంటే ఆరు లక్షలు ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైరెక్ట్ ఈనిన బఫెలోస్ తెచ్చుకోనికి ప్రయత్నం చేయాలి హండ్రెడ్ పర్సెంట్. అవి ఈనరాలే, ఈనినాక మన అంటే కొంచెం అనుభవం ఉన్న వాళ్ళకైతే ఏం కాదు, అనుభవం లేని వాళ్ళకు అది ఈనేటప్పుడు గుడ్ల మాయి పొదుగు వాపు అవన్నీ ఉంటాయి అన్న. మనం డైరెక్ట్ ఈయనే తెచ్చుకున్నాం అనుకో ఏ రిస్క్ ఉండదు. ఈయననే ఫస్ట్ మీరు ఒక ఐదు తెచ్చుకోండి. ఐదు తెచ్చుకొని ఐదు కూడా మీకు ఇబ్బంది అనిపిస్తే ఫస్ట్ ఒక రెండు తెచ్చుకోండి. ఒక రెండు తెచ్చుకో, ఎందుకంటే ఈ బిజినెస్లో మార్నింగ్ లేచి వర్క్ చేయాలి. నువ్వు నిన్న మొన్న కొంచెం వేరే బిజినెస్లో కానీ వేరే జాబ్ కానీ ఇంటికాడ ఖాళీ ఉండి ఏడెనిమిది గంటలకు లేస్తావు. ఈ బిజినెస్కి వచ్చే వరకు రోజు మబ్బులనే లేవాలంటే నీకు గ్యాస్ట్ అనిపిస్తుంది. ఐదు బర్రెలకు వర్క్ చేయాలన్నా కూడా నీకు గ్యాస్ట్ అనిపిస్తుంది. అయితే నువ్వు స్టార్టింగ్ రెండే బర్రెలు తెచ్చుకో. ఈ డైరెక్ట్ రెండే బర్రెలు లక్ష ఇరవై వేలకు పెడితే రెండు బర్రెలు వస్తాయి. రెండు బర్రెలు తెచ్చుకో, నీకు సొప్ప ఆల్రెడీ పెరిగే ఉంటుంది. నీకు పొద్దున సొప్ప కోసేసి వేసుకో. మళ్ళీ సాయంత్రం కొంచెం మధ్యాహ్నం కొంచెం ఎండుగడ్డి, సాయంత్రం మళ్ళీ సొప్ప కోసేసి ఇట్లా మంచిగా చూసుకో. ఒక నెల తర్వాత నీకు ఇండ్లు ఉన్నాయి కొంచెం నీకు నచ్చితే నీకు వచ్చే ఇన్కమ్ దాన్ని బట్టి నెల, నెల పదిహేను రోజులు, రెండు నెలలకు మళ్ళీ ఇంకొక మూడు తెచ్చుకో. పాత రెండు ఈ మూడు ఐదు అవుతాయి. అప్పుడు నీకు ఇన్కమ్ కూడా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ప్రతి బఫేలో చెప్తున్నా కన్నా ఇది ఈ పాయింట్ మీరు మిస్ అయిన అనుకో, ఈ డైరీ ఫామ్ బిజినెస్లో మీరు లక్షలు లక్షలు నష్టపోతారు. ఖచ్చితంగా అది ఈ బిజినెస్ ఈ పాయింట్ ఖచ్చితంగా మర్చిపోదు. ఎందుకంటే మీరు ఈయన బఫేలో ఖచ్చితంగా తెచ్చుకోవాలి. మీరు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎంత ఎక్స్పీరియన్స్ లేకున్నా ఈయన బఫేలో తెచ్చుకున్నాక ఈయన బఫేలకు కాల్షియం, మిల్లర్ మిక్చరు, దానా బరాబర్ ఖచ్చితంగా మంచిగా పెట్టిండ్రు అనుకో, మూడు లీటర్లు ఇచ్చే పూటకు మూడు లీటర్లు ఇచ్చే ఏ బఫెలోకైనా ఒక కేజీ దానా పెట్టిండ్రు అనుకో, మీరు ఇట్లా త్రీ మంత్స్ దాకా ఖచ్చితంగా దానా పెడితే త్రీ మంత్స్లో కానీ టూ అండ్ హాఫ్ మంత్స్లో కానీ ఖచ్చితంగా బఫెలో అనేది ఈటుకు వస్తుంది, ఖచ్చితంగా కడుతుంది. ఖచ్చితంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మిల్లర్ మిక్చర్ కాల్షియం ఖచ్చితంగా వాడాలి. ఎంత లోకల్ బఫెలో అయినా ఏదైనా మీరు వాడిననుకో టైం టు టైం కడుతుంది, ఈటుకు వస్తుంది. టైం టు టైం కడితే మనం బఫేలో మన దగ్గర కొనుక్కున్నాక పాలు పిండుకొని కట్టిపించినామంటే మనకు పైసలు మనం ఫస్ట్ తెచ్చిన పైసల కంటే ఎక్కువనే ఉంటాయి. కానీ మన దగ్గర తక్కువ అంటే మనం నష్టపోయేది అనేది జీరో పాయింట్ కూడా ఆప్షన్ లేదు. మీరు కట్టిపిస్తే టైంకు టైంకి ఎందుకు కట్టది? నువ్వు పాలన్నీ పిండుకొని నువ్వు దాన్ని మెయింటైన్ చేయకపోయినా ఖచ్చితంగా కట్టది. నువ్వు time to time miller mixture calcium దాన పెట్టు. నీకు ఓపెన్ గ్రేజింగ్కు నీ దగ్గర ప్లేస్ లేకపోయినా కట్టేసి అయినా పొద్దున పచ్చిగడ్డి, సాయంత్రం పచ్చిగడ్డి, మధ్యాహ్నం ఎండుగడ్డి, లేదంటే నువ్వు పొద్దున సాయంత్రం ఖచ్చితంగా దాన పెట్టాలి. నువ్వు మూడు లీటర్లు ఇచ్చేదానికి ఒక కేజీ దాన పెట్టాలి. అట్లా ఆరు లీటర్లు ఇస్తే రెండు కేజీల దాన పెట్టాలి. నువ్వు కొంచెం నీ దగ్గర దాన కొంచెం అటు ఇటు అయినా మిల్లర్ మిక్చర్ కాల్షియం పెట్టుకుంటే ఖచ్చితంగా two months two and half months లేదా త్రీ మంత్స్లో నువ్వు ఖచ్చితంగా కట్టిపియాలి. అంటే టూ అండ్ హాఫ్ మంత్స్లో ఈటుకు వస్తే నువ్వు ఖచ్చితంగా కట్టిపియాలి. నువ్వు దాన పెడితే ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇప్పుడు ఈ బ ఈ బఫెలోతోని మనము ఫస్ట్ ఒక్క బ మనం అరవై వేల కంటే ఏ బఫెలోకి ఎక్కువ పెట్టొద్దన్న. వారు ఇప్పుడు చెప్పేటోళ్ళు ఎంత అయినా చెప్తారు, లక్ష అంటారు, రెండు లక్షలు అంటారు, లక్ష యాభై వేలు అంటారు. ఎంత హెవీ మిల్క్ అయినా నీకు బిజినెస్లో ఒక ఇది ఒక పట్టు దొరికిన తర్వాతనే నువ్వు లక్షల లక్షల ఇన్వెస్ట్మెంట్ చేయాలి. నువ్వు స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక్క బఫెలోకు లక్ష యాభై వేలు పెట్టి పూట పది లీటర్లు ఇస్తుంది తెస్తా అనుకుంటే అది ఇస్తుంది, దాని దగ్గర అంత టాలెంట్ ఉన్నది కానీ నీ దగ్గర లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఎట్లా మెయింటైన్ చేయాలని నీకు తెలియదు కాబట్టి నువ్వు ఎంత అనుభవం ఉన్నా నువ్వు ఎంత అనుభవం ఉన్నా ఫస్ట్ ఫస్ట్ హెవీ మిల్క్ ఇచ్చే బఫెలో జోలికి ఎట్టి పరిస్థితుల్లో పోకు. హెవీ మిల్క్ ఇచ్చే కొంచెం నార్మల్గా హెవీ కాకుండా తక్కువ కాకుండా ఇచ్చే బఫెలో తెచ్చుకున్నప్పుడే నువ్వు కొంచెం సక్సెస్ అవుతావు. నువ్వు ఒక్కటేసారి హెవీ మిల్క్ పోతే దాన్ని తట్టుకోలేవు. ఇచ్చిన రోజులు మంచిగా ఇస్తుంది, ఒక్కసారి కొంచెం అటు ఇటు అయినా దాని హెల్త్కే పైసలు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే నువ్వు దాంట్లో అనుభవం లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ నువ్వు ఇలా కొంచెం అటు ఇటు అనుభవం తెచ్చుకున్నాక నువ్వు అట్లా హెవీ మిల్క్ తెచ్చుకున్నప్పుడు తట్టుకోగలుగుతావు. ఇప్పుడు మనం ఐదు బఫెలోస్ తీసుకున్నప్పుడు మనకు మూడు లక్షలు అవుతాయి. మూడు లక్షలల్లో నువ్వు ఫస్ట్ నెల కింద నెల ఫస్ట్ నెలలో రెండు తీసుకున్నావు కాబట్టి నీకు నీకు వీటి పాల బిల్లు వస్తుంది. ఒక్కటి పొద్దుమాపు కలిపి ముర్రా బ ముర్రా బఫెలో ఒక్కటి పొద్దున నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు, ఎనిమిది లీటర్లు ఇస్తుంది. రెండు కలిపి నీకు పదహారు లీటర్లు వస్తాయి. నీకు ఎంత లేయాలి అనుకున్న దానా అవన్నీ ఖర్చులు నీకు ఒక్క బర్రె మీద ఎంత లేయాలి అనుకున్నా, అంటే ఫ్యాట్ కొంచెం ఒకరోజు ఎక్కువ తక్కువ అనుకున్న యావరేజ్ ఒక్క బర్రె మీద బఫెలో మీద ఒక పదివేలు మిగులుతాయి, రెండింటి మీద ఇరవై వేలు మిగులుతాయి నెలకు అన్ని ఖర్చులు తీసేయంగా. అంటే నీ నీ ఖర్చులు కాదు, ఓన్లీ మెయింటెనెన్స్ దానా ఖర్చు కానీ అదొకటి అదొకటి ఖర్చులు తీసేయంగా ఇంకా ఎక్కువ మిగులుతాయి. కానీ మనం యావరేజ్ ఒక్క బఫెలో టెన్ అంటే రెండింటి మీద ట్వంటీ థౌసండ్ మిగులుతున్నాయి. అయితే ఇప్పుడు మనము నెక్స్ట్ నెల మనము నువ్వు రెండు నెలలకు కొంటావా, మూడు నెలలకు కొంటావా, ఒక్క నెలకు కొంటావా, ఈ పైసలు నీ దగ్గర ఉంటాయి. ఈ పైసలు నీ దగ్గర ఆ పైసలు అంటే నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ కాకుండా నువ్వు కొంచెం ఆగి తీసుకోవడంతో ఈ పాల బిల్లు వచ్చినది అలా కలుపుతాయి, అలా ప్లస్ అయితే నీకు నీకు అలా ప్లస్ కాకుండా ఇవి దాన బస్తాలకు పోతాయి. ఇవి వచ్చిన పాల బిల్లు దాన బస్తాలకు పోయినా నీ దగ్గర ఉన్న పైసలతోనే పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు మూడు లక్షలల్లో మనకు ఐదు బఫెలోస్ వస్తాయి. ఒక్కటి అరవై వేలు లెక్క తీసుకున్న ఐదు బ ఐదు బఫెలోస్ వస్తాయి. ఐదు బఫెలోకు మనం మెయింటెనెన్స్ మంచిగా చూసుకుంటే నెలకు ఎంత లేలే అనుకున్న ఒక్క బఫెలో మీద ఖర్చులన్నీ తీసేయంగా, నేను అవి ఎక్కువనే వస్తాయి, ఖర్చులన్నీ తీసేయంగా ఎంత లేలే అనుకున్నా ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ మనకు ఖచ్చితంగా మిగులుతాయి. అన్న నువ్వు ఎట్లా చెప్తున్నావు కన్ఫామ్ నీకు అని మీరు అనుకుంటుండొచ్చు. ఇప్పుడు నేను అందుబాటులో నేను ఇక్కడనే ఉన్నా కాబట్టి చూపిస్తున్నాను, మీరు ఒక్కసారి చూడండి. నేను కూడా చేసి నేను ఆల్రెడీ చేస్తూనే చూపిస్తున్నాను. ఇవన్నీ నాయి. అట్లా చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఎంత లేనుకున్నా ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ మిగులుతాయి. ఖర్చులు దానా అన్ని ప్రతి ఒక్కటి పోగానే మీకు ఒక నెలకు అరవై వేలు దాకా మిగులుతాయి. నెలకు అరవై వేలు వస్తున్నాయి కదా నేనే పెద్ద తోపు తురుముకానని చెప్పేసి మీరు వచ్చిన పైస వచ్చినట్టు దించకుండా అదేదో ఉంటుందిగా, అట్లా ఖర్చు పెట్టకుండా ఎంత ఖర్చు ఉన్నదో నీకు రెగ్యులర్గా ఇన్కమ్ నీకు తప్పనిసరిగా ఖర్చు పెట్టాలి. ఇంట్లో ఫ్యామిలీకి కానీ లేకపోతే ఇంకా వేరే దేనికి కానీ నువ్వు ఖర్చు పెట్టాలనుకున్నప్పుడు పెట్టు. ఇంకా వేరే అడిషనల్గా చిల్ల చిల్ల ఖర్చు పెట్టకు. ఎందుకంటే మిల్క్ ఇచ్చిన రోజులు నీ దగ్గర డబ్బులు ఉంటాయి, ఇయ్యనప్పుడు కూడా వీటిని మెయింటెనెన్స్ చేయాలి. ఇచ్చినప్పుడు దాన పెట్టు, ఇయ్యనప్పుడు దాన కొంచెమన్నా పెట్టాలి. ఒకవేళ పెట్టకున్నా పర్లేదు కానీ సొప్పు ఉంటే పచ్చిగడ్డతో రోడ్డు వేసిన అవుతుంది కానీ చెప్పలేము, ఒకటికి జ్వరం వస్తుంది కాబట్టి అదొకటి ఒకటి ఉంటుంది కాబట్టి మనం పైసలు వేస్ట్ ఖర్చు పెట్టొద్దు.
ఇప్పుడు మనము ఒక నెలకు అరవై వేలు వేసుకున్న మనము ఇవి తెచ్చుకున్న ఫస్ట్ తెచ్చుకున్నవి ఐదు ఆరు నెల ఆరు నెలలు వచ్చే వరకు అవి ఫుల్ టైం ఇస్తాయి మిల్క్. ఆరు నెలలు రెండు పూటలు ఇస్తాయి మిల్క్. మనం మొత్తం ఒక్క నెలకు ఫస్ట్ నెల ఒక తీసేసినా కూడా ఐదు నెలలకు నెలకు అరవై వేలు అనుకున్న మూడు లక్షలు వచ్చినట్టు మనం పెట్టిన ఇన్కమ్ మనకు వచ్చింది. ఇప్పుడు ఆరు నెలల తర్వాత ఏమవుతుందంటే ఒక్క పూట ఒక పూట ఇస్తాయి, పొద్దునన్న సాయంత్రం అన్న. మనం ఏ పీ ఏ పూట మనకు కంఫర్టబుల్ ఉంటే ఆ పూట పిండుకుంటే మనకు ఒకటే పూట ఇస్తాయి. అవి ఒక సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ ఇస్తాయి. ఆరు వరకు మనం త్రీ మంత్స్ వరకు కట్టియాలి. ఆరు వరకు మనము ఇవి త్రీ మంత్స్ కట్టించినాం అనుకో, త్రీ మంత్స్ కట్టినాక ఫైవ్ మంత్స్ ఇస్తుంది ఏ బఫెలో అయినా మనం మంచి మెయింటైన్ చేస్తే. ఇప్పుడు ఇవి త్రీ మంత్స్ అయింది, అది వచ్చేసి ఫైవ్ మంత్స్ అయినా ఇప్పుడు మనకు ఒక్క బఫెలో ఎయిట్ మంత్స్ వచ్చిన తర్వాత మనం మిల్క్ ఆఫ్ చేయాలి. సరే కొన్ని హెవీ మిల్క్ వచ్చేటప్పుడు నైన్ మంత్స్కి వచ్చినాక ఎయిట్ అండ్ హాఫ్ మంత్స్ వరకు ఖచ్చితంగా మిల్క్ ఆఫ్ చేయాలి. అది ఇచ్చిన అయ్యకుండా మనం ఖచ్చితంగా ఆఫ్ చేయాలి. ఆరు వరకు మనకు దాని కింద ఉన్న లేగ అది దాని కింద ఉన్న దాని బిడ్డ కూడా కొంచెం ఎదుగుతుంది. మనకు ఈ ఐ ఆరు నెలల్లో మనం బిజినెస్ స్టార్ట్ చేసిన ఆరు నెలల్లో మనం పెట్టిన పెట్టుబడి బఫెలో మీద, షెడ్ మీద కాదు, గడ్డి మీద కాదు, బఫెలో మీద పెట్టిన ఇన్కమ్ మనకు త్రీ ల్యాక్స్ వచ్చినాయి. దానా బీనా అన్ని ఖర్చులు ఓను ఈ త్రీ ల్యాక్స్ వచ్చినాయి కదా. త్రీ ల్యాక్స్తోని ఏం చేయాలంటే మళ్ళా సేమ్ మళ్ళా ఈనిన బఫెలోలు రెండన్న తెచ్చుకో, మూడన్న తెచ్చుకో, ఐదన్న ఒక్కసారి ఐదన్న తెచ్చుకో, నీ ఇష్టం, నీ ఎట్లా కంఫర్టబుల్ దాన్ని బట్టి మళ్ళీ ఒక ఐదు తెచ్చుకున్నాం అనుకో. ఐదు ఈ ఐదు తెచ్చుకునేటప్పటికి ఏం చేయాలంటే మళ్ళీ ఇంకో ఎకరం ఖచ్చితంగా గడ్డి పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఒక ఎకరం సరిపోతుంది కానీ చెప్పలేము. ఈ మన ఈ లేగలు కూడా అంటే దాని కింద ఉన్న పిల్లలు కూడా పెద్దగా అవుతున్నాయి కాబట్టి ఇంకో హాఫ్ హాఫ్ ఎకర్ అయినా వన్ ఎకర్ అయినా పెట్టుకోవాలి. పెట్టుకోవడం ద్వారా మనకు కొంచెం ఎంత అంటే మంచిగా గడ్డి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ తెచ్చిన ఇప్పుడు ఇంకొక ఐదు తెచ్చుకుంటాం. ఐదు తెచ్చుకున్న తర్వాత ఎట్లుంటుంది అనేది ఇంకో పార్ట్ టూ పార్ట్ త్రీలో తెలుసుకుందామన్న. ఇప్పుడు పార్ట్ త్రీ పార్ట్ వన్లో వచ్చేసి మనము ఒక్క బఫేలోకి ఎంత పెట్టాలి, వచ్చినాక మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఎన్ని కొనాలి, ఎంత కొన్నాక నెలకు ఎంత మిగులుతుందో తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో తెచ్చుకున్నాక బఫెలోస్ ఎక్కువ అవుతుంది, వర్క్ ఎక్కువ అవుతుంది, టైమింగ్స్ అనేది ఎక్కువ కేటాయించాల్సి వస్తుంది. బఫెలోలు ఎలా మెయింటైన్ చేయాలి, టైం టు టైం ఎలా కట్టియాలి, మనకు ఉన్న బఫెలోని ఎట్లా మనం మంచిగా చూసుకోవాలనేది పార్ట్ త్రీ వీడియోలో తెలుసుకుందామన్న. Thank you అన్న, ధన్యవాదములు.